Kadiri పట్టణంలోని కూటగూళ్ల గ్రామంలో రైతు భరోసా కేంద్రం నందు వేరుశెనక్కాయల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో Kadiri శాసనసభ్యులు kandikunta venkata prasad ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు కొన్ని ముఖ్యమైన సలహాలు, సూచనలు ఇచ్చారు. అలాగే అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులను పునరావృతం కాకుండా జాగ్రత్త వహించాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీనివాసరెడ్డి, ఎంపీఓలు, రైతులు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరవ ward incharge B Hariprasad, B Jayaram, V Venkataramana, Sudheer Nayak వారి మిత్ర బృందం పాల్గొన్నారు.
ఆలోచన కంటే మీకు ఎక్కువ ఆలోచన ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా చెప్తే దాన్ని మేము కూడా సహేతుకంగా ఉండి పరిగణలోకి తీసుకున్నాము. ఎవరైనా ఉన్నారా?
సరిగా నిజమైన రైతుకు న్యాయం జరగడం లేదు.
మైక్ మైక్ కల చూడు, మైక్ దగ్గర పెట్టుకొని జనాలు కల చూడు.
నిజాయితీగా రైతు పంట పెట్టే వాళ్ళకి న్యాయం జరగడం లేదు. దయచేసి దానిపైన చర్యలు తీసుకోండి.
అంటే ఏ రకంగా న్యాయం చేయాలని చెప్పాలి? ఊరికే చెప్పేసి వెళ్ళిపోలేదు.
మైక్ మైక్ దగ్గర పెట్టుకో.
పంట పెడతారు కదా, పంట పెట్టేవాడికి న్యాయం జరగడం లేదు.
అంటే ఏ రకంగా?
రాయడం సరిలేదు, రాయ రాయడం సరిలేదు. చాలా వరకు.
సైలెంట్.
ఈరోజు వేరుశనగ విత్తన రాయితీ రాయితీ వేరుశనగ విత్తన పంపిణీ చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ kandikunta venkata prasad గారు. ఇది మా డిపార్ట్మెంట్లో ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది.